అందుకని ఆయన మహనీయులయ్యారు. కానీ మనం ఇన్నెన్ని మాటలు వింటున్నా మహనీయులు అవ్వలేదంటే ఒక్కసారి మనం అంతా కూడా ఆలోచించాలి. ఎందుకంటే గాంధీజీ గారికి మనకి డిఫరెన్స్ ఏముంది? ఆయన కూడా స్టార్టింగ్ మట్టి మనిషే, మనం కూడా మట్టి మనుషులమే. మనం కూడా మట్టి మనుషుల నుంచి మహాత్మా గాంధీ లాగా మహనీయులు అవ్వాలి అంటే ఏ ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఆ మాటను పట్టుకొని ఎలా అయితే దాన్ని అనుసరించి సత్యమహింస ద్వారా తన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చాడో, ఎలా మహాత్ముడయ్యాడో, మనం కూడా ఇన్నెన్ని మాటలు వింటున్నామే. మిమ్మల్ని ఏం ద్వే- దేశానికి స్వాతంత్రం తీసుకురమ్మంటలేదు, మిమ్మల్ని మీరు స్వాతంత్రులుగా చేసుకోండి, మీరు దేవునిలోకి రండి, మీరంతా కూడా వాక్యాన్ని విని దాని ప్రకారం అనుసరించండి. ఇన్నెన్ని మాటలు వృధాగా పోకూడదు. కనుక మీరంతా కూడా ఈ యొక్క మాటలు హృదయాన్ని పెట్టుకొని ఆచరిస్తారని మరి ఈ నా మాటలు ఈ నా మాటలు ముగిస్తున్నాను.